హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఒక్కోసారి కారణం లేకుండానే చాలా లోగా అనిపిస్తూ ఉంటుంది. నాకు తెలిసి అందరూ ఏదో ఒక టైంలో దీని అయితే ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. సో అలాంటి రోజుల్లో అదొక రోజు నాకు. సో ఆ రోజు ఈవినింగ్ ఎందుకో చాలా లోగా అనిపిస్తూ ఉంది. నో నేను అలా లోగా అనిపించినప్పుడు కొన్ని థింగ్స్ అయితే చేస్తూ ఉంటాను. అంటే కిచెన్ క్లీన్ చేసుకోవడం, బట్టలు సర్దుకోవడం, అంటే కొంచెం ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం, హౌస్ క్లీన్ చేసుకోవడం, ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. కాస్త టైం ఉంటే యోగా చేసుకోవడం, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే బయట వెళ్తూ ఉంటాను. బయట వెళ్ళడం అంటే రెస్టారెంట్కి అలా కాకుండా ఏమైనా షాప్ చేయడానికి, అంటే ఏదైనా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏమైనా కొనడానికి అలా బయట వెళ్తూ ఉంటాను. అలానే ఆ రోజు కూడా ఇంటికి దగ్గరలో సూపర్ మార్కెట్ ఉంటే అక్కడికైతే రిషిని తీసుకెళ్ళాను. నేను ఎక్కడికి బయట వెళ్ళినా ఖచ్చితంగా నాతో పాటు రిషి వస్తాడు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కాబట్టి ఇంక తను కూడా తీసుకెళ్ళాను, చెర్రీని మా ఆయన దగ్గర వదిలేసి. ఇంకొకటి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, మనకి ఎప్పుడైనా స్ట్రెస్గా ఉన్నప్పుడు, లోగా ఫీల్ అవుతున్నప్పుడు ఫుడ్ ఎక్కువ తినేస్తూ ఉంటాము. అంటే మైండ్ఫుల్గా అస్సలు తినలేము. ఏం తింటున్నాము, ఎలా తింటున్నాము, మన కంట్రోల్ లేకుండా తింటూనే ఉంటూనే ఉంటాము. సో అలా కాకుండా కాస్త ఆ టైంలో కూడా మైండ్ఫుల్గా బిహేవ్ చేస్తే ఫుడ్ విషయంలో కాస్త మనకు మంచిది, మెంటల్గాను ఫిజికల్గాను హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే అసలు యాక్చువల్గా ఆ రోజు షాప్ చేయడానికి ఏమీ లేదు. టూ డేస్ బ్యాక్ అన్నీ వచ్చి ఏమేమి కావాలో తీసుకెళ్ళిపోయాము. బట్ నేను ఊరికే అలా వచ్చి ఏమైనా వెజిటేబుల్స్ ఏమైనా మళ్ళీ ఏమైనా కొత్తగా వచ్చాయా ఏదైనా తీసుకెళ్దామని అయితే అలా బయట వచ్చాను. సో ఆయిస్టర్ మష్రూమ్స్ ఆల్రెడీ ఒకసారి రెసిపీ అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో, చూడకపోతే చెక్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా రిషి విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే ఎంత సూపర్ మార్కెట్ తీసుకెళ్ళినా ఇది కావాలి అది కావాలని మారం చేయడు. That biscuits ఇట్లా లేస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ సెక్షన్లో తీసుకెళ్ళినా కూడా తను అది కావాలి ఇది కావాలని ఏది పిక్ చేయడు, నేనే తీసిస్తే తప్ప. ఆ రోజు ఏదో ఒకటి రెండు వెజిటేబుల్స్ అయితే ఏదో కొనుక్కొచ్చినట్టున్నాను అంతే. మళ్ళీ ఈవినింగ్ పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా యాజ్ యూజువల్గా నైట్ రొటీన్ అయితే స్టార్ట్ అయింది. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. మోస్ట్లీ మేము ఏంటంటే సిక్స్ థర్టీ సెవెన్ లోపు తినేస్తాము. ఈవెన్ పిల్లలు కూడా ఆ టైంకి అయితే తినేస్తారు. పిల్లలు ఇద్దరు ఎయిట్ లోపు ఎయిట్ ఎయిట్ థర్టీ లోపు పడుకునేస్తారు. ఇంకా దాని తర్వాత నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇది ఒక అలవాటుగా మారిపోయింది. రోజు నైట్లోనే కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసి మొత్తం నీట్గా పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా ఫ్రెష్గా పాజిటివ్గా అనిపిస్తుంది కిచెన్లోకి వస్తే. రేర్ కేసులో తప్ప, అంటే పిల్లలు బాగా విసిగించినప్పుడు, నా హెల్త్ సహకరించినప్పుడు తప్పనిచ్చి ప్రతిరోజు నైట్లోనే మొత్తం క్లీన్ చేసేసి అయితే పడుకుంటాను. ఇలా చేసి పడుకుంటే మార్నింగ్ చాలా టైం అయితే ఫ్రీగా అనిపిస్తుంది నాకు. మార్నింగ్ అంటే మనకంటూ కొంచెం టైం అయితే స్పెండ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైనా టిఫిన్ చేయాలంటే దానికి సంబంధించినవి ఏమైనా ఉంటే ఆ రోజు నైట్ మొత్తం ప్రిపేర్ చేసి అయితే పడుకుంటాను. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ పెసరట్టు ఏదో చేసినట్టున్నాను, అందుకని పెసర్లు అయితే నానబెడుతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే పెసరట్టు ఎలా చేయాలో కూడా షేర్ చేసినట్టున్నాను, ఒకసారి చూడకపోతే ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా పెసర్లు కొంచెం బియ్యం అయితే వేస్తున్నాను క్రిస్పీగా రావడం కోసం. మొత్తం ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలా అయితే సోక్ చేసి పక్కన పెట్టేశాను. ఒకవేళ ఏదన్నా రేర్ కేసులో అలా కిచెన్ క్లీన్ చేయకుండా అలానే వదిలేసి పడుకుంటే సరిగా నిద్ర కూడా పట్టదు. నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఏంటో లైట్గా త్రోట్ పెయిన్, లైట్గా కోల్డ్ కాఫ్ ఉండేసరికి అమ్మ ఏదో కషాయం చెప్పింది పెట్టుకొని తాగమని. సో దాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇవంతా తాగితే తగ్గుతాయని కాదు, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. సో మిరియాలు, ధనియాలు, సో ఇవంతా హెల్త్కి మంచిదే కాబట్టి ఇంకా అమ్మ చెప్పేసరికి ఇలా కషాయం చేసుకుని అయితే తాగుతూ ఉన్నాను. చాలా రిలీఫ్ అనిపించింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలానే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వాళ్ళ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.